ఈ పద్దెనిమిది వందల సార్లు ఈ ప్రణవం జపించిన వాళ్ళకి ఇదే పంచమ స్థాయిలో ఉంది. ఇది పంచమ స్వరంలో ముక్త కంఠంతో సంగీతం వల్లే తంబురా శృతి వల్లే చక్కగా సరిపోయింది. దాన్ని అనాహత నాదం అని దాన్ని అంటారు. పంచమమే అనాహత నాదం, సా పా సా అన్న పంచమ స్థానం అన్నమాట. ఇలా చేసినప్పుడు శరీరంలో హెడ్ టు ఫుట్ సరిగా వ్యాపించి రోగహరం చేస్తుంది. ఇది భౌతికమైనటువంటి లాభం. రెండో లాభం ఏమిటంటే కొంత నెగిటివ్ కర్మ ఏదైతే ఉన్నదో, దుష్టకర్మ ఏదైతే బాధలు పెట్టేటువంటి పాపం, మనకి భవిష్యత్తులో ఉండేటువంటి రోగములు కానీ, ఇతి బాధలు కానీ, కష్టాలు కానీ వాటిని క్షయం చేస్తుంది. ఆ కర్మని క్షయం చేసే శక్తి దీనికి ఉంది. ఎక్కడ సమస్త కర్మ లోకములు జీవులు లయిస్తున్నాయో, ఎక్కడ ఇవన్నీ లయించిపోతున్నాయో అక్కడి నుంచి వచ్చే నాదం కాబట్టి కర్మక్షయం అవుతుంది ఈ ప్రణవం చేత. ఇలాగా కొన్నాళ్ళు చేస్తూ పోతే సుమారుగా నలభై రోజులు, రోజు సుమారు ఒక గంట సేపు ఇదే వేగంతో, ఎంతకన్నా ఎక్కువ వేగం కాదు, తక్కువ వేగం కాదు, మధ్యన విరామం ఉండాలి, ఆయాసం రాక్కర్లేదు, పైకి కూడా అనక్కర్లేదు. ముందర సుమారు ఒక నూరు మాటలు పైకని నెమ్మదిగా దాన్ని తగ్గించుకుని మౌనంగా మౌనం పాటించి ఈ ధ్యానంలోకి వెళ్ళిపోయి, ధ్యానం అంటే ఒక తేజస్సును హృదయ కమలంలో ఇక్కడ స్థానం, హృదయంలో ఎక్కడో ఒక తేజస్సును ఆ ప్రాంతంలో శరీరంలో ఉన్నట్టు ఒక వెలుగు చూస్తే కర్మక్షయం అవుతుంది. నలభై రోజులలో ఒక అనుభవం కలుగు. ఆ అనుభవంలో మొట్టమొదట మనకి తెలిసేది ఏమిటంటే, శరీరం నేను కాను, నేను వేరుగా ఉన్నాను, నాకు మృత్యువు లేదు, రోగం లేదు, నాకు కర్మ లేదు, అన్నిటికీ అతీతమైనటువంటి సద్వస్తువును నేను. ఈ శరీరం క్షయిస్తున్నా క్షీణిస్తున్నా, దీనికి కర్మవాసనలు సుఖదుఖాలున్నా నాకు అవేం అంటటం లేదు. కాబట్టి నేను నా శరీరాన్ని దూరం నుంచి చూసుకోగలను. ఎవరు వస్తున్నా ఎవరి శరీరాన్ని చూసినట్టు నా శరీరాన్ని నేను చూసుకోగలను అని. అంతేకాక ఇది భావనే కాక యథార్థంగా తన శరీరాన్ని తాను చూస్తా. అదే మృత్యువుని జయించడం అని పేరు. ఇప్పుడు నేను చెప్పిన విధానంగా సుమారు ఒక గంట సేపట్లో నిమిషానికి ఒక ముప్పై సార్లు మాత్రమే మనం యావరేజ్గా చేసాం. పద్దెనిమిది వందల సార్లు చేసాం. ఓవరాల్గా మనం చెప్పక్కర్లేదు. నూరు మాటలు చెప్తే నెమ్మదిగా వినడం మొదలు పెడితే అలవాటు అయిపోతుంది. ఉదయాస్తమయాల్లో రెండు మాటలు చేస్తే నలభై రోజుల్లో దివ్య దర్శనం అవుతుంది. ఏమీ ఇందుకు సందేహం లేదు. ఏదే దేని గురించి ఎంతో భయపడుతున్నారో, ఏమో జాతకంలో ఏ కర్మలున్నాయో, ఏ కష్టాలున్నాయో, ఎలాగో అని నిత్యం భయంతో తన యొక్క భవిష్యత్తు తెలియకుండా అన్సర్టెంటీతో మనుషులు భయపడ్డాం.
ఏం చేయాలో తెలియదు, నాకు మోక్షం కావాలనుంది, ఏం చేయాలో తెలియదు, ఏం శక్తి లేదు నాకు, నాకు జ్ఞానం లేదు, పండితుడిని కాదు, తపస్సు చేయలేను అని అందరూ అనుకుంటున్నారో ఈ సందేహాలన్నీ విడిపోతుంది. ఏమీ అవసరం లేదని నేను చేస్తున్నది భగవంతుడికి సన్నిహితంగా ఉండి అత్యుత్తమమైనటువంటి మార్గంలో ఉన్నాననేటువంటి దృఢి దృఢమైనటువంటి విశ్వాసం కాదు, సత్యం తెలుసు. ఇది అందరికీ సాధ్యమైనటువంటిదే. ఇప్పుడు ఇది చేయడం చేత ఈ యోగ మార్గం అతి సులభమైన మార్గం. దిగ్విజయంగా ఎప్పుడు ప్రారంభిస్తే అవుతుందో అప్పుడు ప్రారంభించాం. మనిషి అన్నిటికీ కూడా ఒక సమయాన్ని బట్టి ఒక కార్యక్రమం ఎంతవరకు సిద్ధి పొందుతుందో సమయాన్ని బట్టి ఉంటుంది. ఓ ఇల్లు కట్టుకోవాలంటే ముహూర్తం చూస్తాం, పెళ్లి చేయాలంటే ముహూర్తం చూస్తాం. ఒక కార్యం యొక్క ఫలం బాగా రావాలంటే సుముహూర్తం కావాలంటాం. తాత్విక చింతనకు, ఆత్మజ్ఞానానికి, ఆత్మ దర్శనానికి అతి సులభమైన మార్గం అంతకన్నా ఇంకొకటి లేదు. అయితే దీనికి అడ్డొచ్చేవి ఏమిటాయి? కామక్రోధ లోభాలు. అవన్నీ ఉన్నవారికి కోరిక ఉండనే ఉండదు. ఈ కోరిక ఒకవేళ ఉండి అవి కూడా ఉంటే త్వరలో అవి నశిస్తాయి. ఈ విధంగా నలభై రోజులు కాకపోతే అంతఃశత్రువులు నశించడానికి మరొక నలభై రోజులు పట్టవచ్చు. ఒక సంవత్సరంలో ఎక్కడో వెళ్ళిపోయినారు మనకి ఆప్తులైన వాళ్ళు అనేటువంటి దుఃఖం పోయి వాళ్ళను చూడగలుగుతాం, వాళ్ళకి ఉత్తరగతులు మనం కల్పించగలుగుతాం. ఇలాంటి అనేకమైనటువంటి ఉత్తమమైనటువంటి మనోబలం, శక్తి, సంకల్ప శక్తి మనకు వస్తుంది. చూస్తుండగా మన శరీరాన్ని మనం దూరంగా చూడగలిగిన శక్తి ఒకనాడు వచ్చినాడు ఈ శరీరం నేను కాదనే చెప్పి విషయం తెలియడమే కాక మృత్యుని జయిస్తాడు. ఆ తర్వాత సావు లేదు మనుషుడు. ఎప్పుడో కాలం అయిన తర్వాత తాను వదిలిపెట్టి పెడతాడే కానీ మృత్యు బాధ కానీ, మృత్యు వేదన కానీ, మృత్యువుని అనుభవించడం కానీ ఉండదు. ఇది రూఢిగా నమ్మండి, విశ్వాసం పెట్టుకోండి, గురువాక్యంగా తీసుకోండి. పద్దెనిమిది మాటలు మనం చేయడం చేత అనేక మందిలో నేను చూశాను, చాలా దగ్గరికి వెళ్ళారు. అనేక మందికి కర్మక్షయం అయింది, అనేక మందికి పాపక్షయం అయింది, అనేక మందికి ఒక విధమైన విరాగ దృష్టి ఏర్పడుతోంది. లోపల నుంచి ఒక చంద్రోదయం అవుతోంది, ఏదో చీకటి పోతోంది, భయాలు కొందరికి తొలగినాయి, కొందరికి ఆందోళన తొలగింది. అనేక ఫలాలు అనేక మందిలో ప్రత్యక్షంగా నాకు గోచరమైన. ఇంతేకాక ఇంత సమాజం ఒకచోట ఎప్పుడైతే కూర్చుని ఏకముఖంగా చేస్తుందో అది దేశానికి అరిష్టాన్ని దూరం చేస్తుంది, దేశానికి మంచిది. అనేక మంది చేసే పాపం వల్ల దేశానికి వచ్చే కష్టాలు దూరం అవుతాయి. దేశక్షేమం కోరడం అనేటువంటిది మనకి సహజంగా సత్వగుణంలో ఉండడం చేత ఏది మన గుణంలో కోరిక ఉంటుందో అది సిద్ధి. దేశక్షేమం కోరిన వాళ్ళు అలాగ తపస్సు చేసి బాగు చేయాలి. కానీ ఆస్తంతా పంచిపెట్టి ఊళ్ళో వాళ్ళందరికీ కళ్ళజోళ్ళు అప్పచెప్పినా, ఊరిగా ఇచ్చినా, ఆపరేషన్ చేసినా దేశాన్ని మనం ఏమీ చేయలేం. ఈ దేశానికి చేయవలసినది ఆధ్యాత్మిక సేవ.
భగవంతుడిని ప్రార్థించి లోపల నుంచి ఆత్మబలాన్ని మేలుగొలిపి ఆత్మబలంతో ఈశ్వరుని ఇదంతా రక్షించు, వీళ్ళని అజ్ఞానంలో అంధకారంలో కొట్టుకుంటున్నారు, పాపం చేస్తున్నారు, వీళ్ళని రక్షించు అనే ఒక్క సంకల్పంతో అనేక వేల మందిలో ఉండే దుష్ట సంకల్పాలు అజ్ఞానం తొలపుతుంది. ఇది ఈనాడు మనం మాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో తృప్తిగా ఉంది. ఇంత అంతా నేను చెప్పలేను. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత బోధలు చేస్తున్నా ఇప్పుడు ఈ క్షణంలో నాకు కలిగినటువంటి ఆనందం, ఎప్పుడు ఒక్కొక్క వ్యక్తి ఏమాత్రం ముందుకు పెడుతున్నాడో చూస్తూ ఉంటాను. నాకు అందువల్ల ఒక తృప్తి ఆనందం కలుగుతుంది. అంటే ఒక శిల్పి తను నిర్మాణం చేస్తున్న విగ్రహం రోజు రోజు ఎంత సుందరంగా వస్తుందో, బాగా ఏర్పడుతుందా లేదా అని చూసి ఆనందించేవాడు వలె నాలాంటి వాడు ఎవరి యొక్క యోగక్షేమాలు నేను కోరుతూ ఉంటాను, ఎవరి యోగ స్థితిని నేను కోరుతూ ఉంటాను, వారు ఎంతవరకు బాగుపడుతున్నారు, ఎంతవరకు ప్రోగ్రెస్ అవుతున్నారు అనే దాని మీద బట్టి నాకు ఆనందం, తృప్తి కలుగుతుంది. ఈ కాసేపట్లో నాకు కలిగిన తృప్తి పన్నెండు సంవత్సరాల కృషి వల్ల కూడా కలిగి ఉండకపోవచ్చు. ఒక్క మాట ఇక్కడ ఇంతమందిని కూర్చోవడం చేత, చూడడం చేత నా దృఢమైనటువంటి విశ్వాసమే కాదు, నా అనుభవం చెప్తున్నా. ఏదేదో బెంగలు పెట్టుకుంటారు, పిల్లవాడు అలా ఉన్నాడు అలా ఉన్నాడు, అవన్నీ భయపెట్టదు, ఏం భయం లేదు, అవన్నీ సర్దుకుంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. ఈ అల్పమైన ఈ తపస్సుకి ఒక జన్మని బాగు చేసేంత శక్తి ఉంటుంది. తపస్సుకి కొండంత తపస్సు సూది అంత ఫలం ఇచ్చేది కాదు, సూది బెజ్జమంత తపస్సు కొండంత ఫలం ఇచ్చేది తపస్సు అది. అది కర్మ, కొండంత కర్మ చేస్తే ఒక గంట సుఖం అనుభవిస్తాడు, దాని నిండా పొల్యూషన్ ఉంటుంది కాబట్టి. కర్మ వేరు, తపస్సు వేరు. ఇప్పుడు మనం చేసింది కర్మ కాదు, ప్రణవం జపించాం కదా, అది కర్మ కాదు, విన్నాం, ఒక శృతిలో లోపల నుంచి విన్నాం. కాబట్టి ఎవరి ఎందు మనకి ఆదరం ప్రేమ ఉన్నా వాళ్ళకి మనం ఏమీ చేయలేకపోతున్నామో, ఎవరికి యోగక్షేమాలు కావాలని మనం కోరుతున్నామో, కోరి కూడా ఆసక్తితో వేదన పడుతున్నామో, అలాంటప్పుడు మనం చేయవలసిన కర్తవ్యం ఇది ఒకటి. ఈ ప్రణవంలో ఈ పైన ఉన్నటువంటి ఐదు దేవతలే కాదు, ముప్పై మూడు కోట్ల దేవతలు, గంధర్వులు, అప్సరసలు, దివ్యులు అందరూ ఇందులో ఉన్నారు. బ్రహ్మాండం అంతా ఇందులో ఉంది. పద్నాలుగు భువనాలు ఇందులో ఉన్నాయి. ఇందులో భాగమే కానీ ఇది కా ఇది కాక వేరుగా ఉండే వస్తువు సృష్టిలో లేదు. ప్రణవోపాసన అంటే ఒక శృతిలో ఒక లయబద్ధంగా, అంతకన్నా వేగంగా కాకుండా ఆమ్రేడితం అని దీనికి ఉపనిషత్తు చెప్తుంది. మూడు మాత్రలతో చేసే ప్రణవం ఆమ్రేడితం అని చెప్పి ఉపనిషత్తు చెప్తుంది. ఆమ్ ఆమ్రేడితం అంటే వన్ టూ త్రీ, మూడు బిందువులు, మూడు స్థానాలు కలిసి ఒక ఆమ్రేడితం. అంతకన్నా వేగం ఉండకూడదు, హ్రస్వంగా ఉండకూడదు.
ఓం కాదు, ఓం అని చెప్పి చాలా దీర్ఘంగా చేస్తారు. అది ఓంకారం కాదు అనుకుంటున్నారు. కానీ ఎంత దీర్ఘంగా చెబితే అంత గొప్పదని అనుకుంటున్నారు. అలా ఉపనిషత్తు చెప్పడం లేదు, యోగశాస్త్రం చెప్పడం లేదు. దానికి ఒక టైం ఉంది. అంతకన్నా పొడుగు కాకూడదు, అంతకన్నా పొట్టి కాకూడదు. ఆమ్రేడితం ద్విస్వరూప్తం అని చెప్పి రెండు మాటలు చెప్పినా మూడు మూడు మాటలు చెప్పినా ఆమ్రేడితం అని చెప్పి డిక్షనరీ చెప్తుంది. ఉపనిషత్తు ఆమ్రేడితమైన ఓంకారం ఫలాన్ని ఇస్తుందని చెప్తుంది. అతి దీర్ఘం కాకూడదు, అతి హ్రస్వం కాకూడదు. దానివల్ల డెబ్బై సంవత్సరముల వృద్ధుడు ముప్పై సంవత్సరములు ఉన్నప్పుడు ఉన్న ఆరోగ్యాన్ని రక్త ప్రసారం చేత, ధాతువులను బాగు చేసుకోవడం చేత, వాటిలో వచ్చిన రుగ్మతని బాగు చేసుకోవడం చేత యవ్వనం సంపాదించగలడు. తపస్సు యొక్క పరమార్థం అంతా మోక్షాన్ని నా జీవితంలో చూచే వరకు నేను ఆరోగ్యవంతుడై ఉండాలి అనే సంకల్పం మీద ఆధారపడి యోగము శాస్త్ర యోగ శాస్త్రము ఆధ్యాత్మిక మార్గము జోడించి నిర్మాణం చేశారు మనవారు. ఆధ్యాత్మిక సంపద చాలా ఉంది, జ్ఞానం కావాలి, మోక్షం కావాలని కోరుతున్నారు. ఆయుర్దాయం లేదు, తపస్సుకి కాలం లేదు. కాబట్టి దీనికి మార్గమే యోగ శాస్త్రం తీసుకొచ్చారు. నాయనా నీకు ఆధ్యాత్మిక చింతన ఉండేటట్టయితే ఇదిగో యోగం, ఈ మార్గంలో నీకు మృత్యు ఉండదు, నిత్యుడు అవుతావు, నీ తపస్సు కొనసాగుతూ శరీరంలో రుగ్మత నిన్ను అడ్డు పెట్టదు, బాధ పెట్టదు. యోగంలో ప్రవేశించమని. యోగం ఆధ్యాత్మిక చింతన కలిగిన వారికి తగిన కాలము, యవ్వనము, శక్తి అన్నీ ఇస్తుంది. ప్రాణశక్తే మనకి రక్షించేటట్టు. ఈ ధాతువులో పుష్టి వల్ల కాదు మనం బతికేది, ఈ ధాతువులో పుష్టి కూడా ప్రాణశక్తి వల్ల వస్తుంది. ప్రాణశక్తిని మనం స్వాధీనం చేసుకోవడం చేత చిరం చిరంజీవులు అవుతారు. మృత్యు ఉండనే ఉండదు. ఎందుకు చావాలి? శరీరం వదిలిపెట్టిపోవాలి కానీ చావు అవసరమా? అందరూ చచ్చిపోవాలని రూల్ లేదు. అది మెజారిటీ యొక్క అనుభవం. అలా ఉందని అనుకుంటున్నారు. People think that they must die. It is not necessary to die. No one need die. But one can at least decide on when to leave this body. Death is not inevitable. Death is conquerable. What is in our control, what should be in our control is our timing of our departure. Like we travel. Sarve jana sukhino bhavantu, sarve sujana sukhino bhavantu, sarve jana sujano bhavantu. సుజనులందరికీ సుఖ సుఖ సుఖం దొరుకునుగాక, అందరూ సుజనులే అవుదురుగాక. అదే నా స్లోగన్. అలాగే ఉండండి, క్షేమంగా ఇళ్ళకి వెళ్ళండి, శుభాలు చూడండి. కానీ ఇది మరొకటి.